మీకున్న చింతలు తొలగాలి అంటే చిత్తా నక్షత్రం రోజున చింత చెట్టు దగ్గరకు వెళ్ళి ఉత్తర భాగంలో ఉన్న కొమ్మని తీసుకుని ఇంటికి తీసుకువచ్చి దానికి రెడ్ క్లాత్ చుట్టి సామ్రాణి ధూపం వేసి పూర్వాషాఢ నక్షత్రం రోజున మీ ఇంటి గుమ్మానికి కట్టండి. తెచ్చిన రోజు నుంచి పూర్వాషాఢ నక్షత్రం వరకు కూడా ఇంట్లో మీ యొక్క సంకల్పం చెప్పి మీరు మీకున్న చింతలన్నీ తొలగిపోయినట్లుగా భావన చెయ్యండి. చేసి ఆ కొమ్మను తీసుకుని మీ ఇంటి సింహద్వారానికి కట్టి చూడండి. మీరు ఇప్పటి వరకు పడుతున్న చింతల నుంచి బయటపడగలుగుతారు. కాకపోతే నమ్మకంతో చేయాలి. ఏది చేసినా పాజిటివ్గా ఆలోచిస్తూ నాకు జరుగుద్ది అనే భావంతో చేస్తేనే దాని ఫలితం ఉంటుంది. అరే ఈ చింత చెట్టు కొమ్మ కడితే జీవితంలో చింతలు పోతాయా అనే సందేహంతో చేస్తే ఏది జరగదు. ఎందుకని భావనకి అంత బలం ఉంది. యద్భావం తద్భవతి అని శ్రీకృష్ణ భగవానుడు మనకి భగవద్గీతలో చెప్పినట్లుగా ఏది చేసినా నమ్మకంతో చేస్తే మీ సంకల్పమే మీకు ఫలితంగా మారుతుంది. మీరు ఏదైతే సంకల్పం దృఢంగా తీసుకుంటారో అది మీకు తిరిగి వస్తుంది. సంకల్పం తీసుకుని వెంటనే డౌట్ మీకు వస్తే అది ఫలితం రాదు. కాబట్టి మీ చింతలు దూరం అవ్వాలి అంటే చిత్తా నక్షత్రం రోజున ఈ చిన్న పని చేసి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది.